హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు శనివారం అండి. కొవ్వూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో 7 శనివారాలు వస్తానని చెప్పేసి టెంపుల్లో మొక్కుకున్నానండి. 7 శనివారాలు ఇంట్లో పూజ చేసుకుని కొవ్వూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. తెల్లవారుజామున 4:30 లేచానండి. ఇంట్లో ఆడవాళ్ళు లేచాక ప్రతిరోజు చేసే పనులే కదండి, మీరు కూడా చూసేయండి. ఈ పనులన్నీ అయ్యేటప్పటికి 5:30 అయిందండి. వెదర్ అయితే చాలా బాగుంది, అదే మీకు కూడా చూపిస్తున్నాను, చూసేయండి. చాలా చాలా బాగుందండి. టిఫిన్ వంట రెండు అయిపోయినాయండి, చూసారు కదా. ఇంక ఇడ్లీ వేసి కొత్తిమీర టమాటా పచ్చడి చేశాను. తాలింపు వేస్తే ఇష్టం అని చెప్పేసి పిల్లలకి కొత్తిమీర టమాటా పచ్చడి తాలింపు పెట్టాను అనమాట ఇడ్లీలోకి. మజ్జిగ చారు, రైస్.
హాయ్ అండి, welcome back to Sudha Reddy Telugu vlog. ఈరోజు అయితే శనివారం అండి. ఈరోజు నేను 7 వారాలు చేస్తున్నాను కదండి. ఈరోజు మూడో శనివారం. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్నానండి, కానీ పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వెళ్దాం అని చెప్పేసి ఇంక ఇప్పుడు వెళ్ళలేదు, నీరసంగా ఉంది, అందుకని ఆగిపోయాను.
ఈ శారీ వచ్చి డోలా సిల్క్ కలంకారీ శారీ అండి. చాలా బాగుంది శారీ అయితే, లైట్ వెయిట్ శారీ అండి. ఇలాంటి పూజలు చేసేటప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. సాయంత్రం టెంపుల్కి వెళ్దామని బయలుదేరేటప్పటికి వర్షం వస్తుందండి. సర్లే వర్షం వస్తుంది కదా అని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నాను. ఇవైతే కడియం నుంచి తీసుకొచ్చిన గులాబీ మొక్కలండి. ఇంకా లిల్లీ మొక్కలు కూడా వేసాను నేను ఈ మధ్య. ఇంకా ఇంట్లో దీపం పెట్టేసుకుని సాయంత్రం తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకుని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరామండి. ఓకే, మీరు కూడా చూసేయండి, టెంపుల్కి అయితే వెళ్తున్నాను. అదండి, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసేసుకుందాం.
కొవ్వూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్లో పూజారి గారు అయితే చెప్పారండి, 1964వ సంవత్సరంలో ఈ టెంపుల్ నిర్మించబడిందంటండి. ఇక్కడ చాలామంది మొక్కుకుంటారంట, పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయంటండి ఈ టెంపుల్లో. చాలామంది చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేవాళ్ళు ఈ టెంపుల్లో పెళ్ళిళ్ళు కూడా జరిపిస్తారంటండి మొక్కుకుని. చాలామంది పెళ్లి కాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ధనుర్మాసంలో స్వామివారికి కళ్యాణం చేస్తారంటండి. ఆ తలంబ్రాలు అక్షింతలు వాళ్ళ మీద వేస్తే పెళ్ళిళ్ళు అవుతాయని చెప్పి చాలా నమ్మకం అంట. ఇక్కడ ఉన్న పూజారి గారు అయితే చెప్పారు. భగవంతుని పట్ల నమ్మకంతో భక్తితో మనం ఏమైనా కోరికలు మంచిగా కోరుకుంటే ఆ భగవంతుడు తప్పనిసరిగా నెరవేరుస్తాడండి. మీ అందరికీ కూడా భగవంతుడు మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.